అంతేనా? ఇంకేమైనా మార్పులు ఏమన్నా? ఇది బాగుంది, అది బాగుంది, అది పెట్టుకో, ఇది పెట్టుకో, మాట్లాడుకుంటా. ఆధ్యాత్మిక శాస్త్రం అంటే ఆది మధ్యాంత రహితమైన విషయాలను తెలియజేసేది ఆధ్యాత్మిక శాస్త్రం. ఆది, మధ్యమ, అంతిమ వాటన్నిటికంటే కూడా అతీతమైనది. ఆ జ్ఞానాన్ని మనకు ఇస్తుంది. కానీ మనం గ్రహిస్తున్నామా? గ్రహించాలంటే నేను ఎంత కఠోరమైన దీక్ష చేయాలి? ఒక ఋషులు, పూర్వం మునులు, వీళ్ళందరూ కూడా ఏం చేశారండి? ఎంత కఠోరమైన దీక్ష చేస్తే వీళ్ళు కాలజ్ఞానాన్ని రాయగలిగారు? ఊరికే వస్తుందా కాలజ్ఞానం? కనీసం స్వధర్మాన్ని గుర్తిస్తున్నామా? స్వధర్మము, కుటుంబ ధర్మము, సంఘ ధర్మము అన్నారు. మరి నేనేంటో నాకే తెలియదు. యాక్చువల్గా మనకి స్పిరిచువల్ మూమెంట్స్ అన్నీ ఏం చెప్తాయంటే, నిన్ను నీవు తెలుసుకో, నీవెవరో తెలుసుకో, నీవేంటో తెలుసుకో. మరి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నామా మనం? మరి ఎవరెంతవరకు తెలుసుకుంటున్నారో నాకైతే తెలియదు. మనమందరం సమాజంలో స్ఫూర్తిగా నిలబడాలంటే ఫస్ట్ నన్ను నేను ఉద్ధరించుకోవాలి. రెండవది.
ఎంతోమంది వస్తుంటారు, ఎంతోమంది పోతుంటారు. ఇది ఒక ప్రయాణం, ఈ జీవితం అన్నది ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో దాదాపు మనము ఎంతమందిని సంతోషపెట్టామా, ఎంతమందిని ఆనందంగా ఉంచామా అన్నది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎవరి మనసు నొప్పించక, తానవ్వక, ఎల్లవేళలా నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఈ ధ్యానానికి ఆయన ఊపిరి పోసాడన్నది లాస్ట్ టైం నేను మన ఛానల్లో కూడా పెట్టా, అది హండ్రెడ్ పర్సెంట్ షూర్. అలాంటి నవ్వుల రేణు ఆయన, నవ్వుల మహారాజు. ఎందుకంటే ఎంత తన లోపల ఏదన్నా ఏ ఎంత బాధ ఉంచుకున్నా కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఆ బాధని బయటికి కనపడకుండా ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు ఆయన. మీరు చూసామంటే ఒకరైనా తిట్టారనుకోండి నవ్వుతాడు, పొగిడారనుకోండి నవ్వుతాడు, బాధ వచ్చిందనుకోండి నవ్వుతాడు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా ఎప్పుడూ ఒకేలాగా ఉన్నటువంటి మహర్షి, ఒక యోగి శ్రీ ఓబయ్య గారు. ఆయనకి ఎటువంటి పరిస్థితిలో ఈ ధ్యాన ప్రపంచానికి, ఈ ధ్యాన సమాజానికి ఆయన లోటు ఎవ్వరూ పూడ్చలేరు. అది హండ్రెడ్ పర్సెంట్ షూర్. ముఖ్యంగా దాదాపు నాకు త్రీ డేస్ బ్యాక్ నేను ఫో-, నేనే ఫోన్ చేశా, కర్తాలు వస్తున్నా స్వామి, నేను ఆ, కర్తాలకి ఎట్లా ఏమన్నా అక్కడ ఏమన్నా రూమ్, రూమ్స్ ఏమన్నా ఉంటాయంటే, సార్ మీరు రావడమే గొప్ప విషయం, మీరు రాండి సార్, నేను ఎక్కడ ఈవెన్ రూమ్ కానీ డార్మెటరీ అయినా కానీ నేను మీకు క-, ఖచ్చితంగా చేస్తానని చెప్పి నాకు మాట ఇచ్చారు ఆయన. ముఖ్యంగా ఆయన చేయకపోయినా ఆ మాట అన్నది ఎంత మనసుకి ఆహ్లాదకరం కలిగిస్తుందంటే, ఎంత సంతోషం కలిగిస్తుందంటే అంత బ్రహ్మాండమైనటువంటి ఆనందము సంతోషం వస్తుంది. మనం దాదాపు ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే, ఆ, ముఖ్యంగా ఆయన జీవితాన్ని ప్రతి ఒక్కరు డెఫినెట్గా ఆయనలో ప్రతి వ్యక్తిలోనూ కొన్ని మిస్టేక్స్ ఉంటాయి, నేను కాదనలే. ఆ మిస్టేక్స్కి సంబంధించి రెక్టిఫై చేసుకుంటూ ఒక మహానుభావుడి స్థాయికి ఎదగాలంటే చాలా కష్టం, ఒక యోగిగా మారాలంటే చాలా కష్టం. ఇప్పుడు దాదాపు మనములో ఇక్కడ మనం ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఏదైనా ఒక ఇబ్బందికరమైనటువంటి మాట మాట్లాడితే ఇమీడియట్గా అతను రి-, రియాక్ట్ అయిపోతాడు. కానీ అతనిలో ఎటువంటి రియాక్షన్ ఉండదు, యాక్షన్ మాత్రమే ఉంటుంది. కానీ రియాక్షన్ ఎటువంటి పరిస్థితిలో దానికి సంబంధించి తిట్టినాడని కానీ ఇతను పొగిడినాడని కానీ ఎలాంటి, ఆ, మా భావోద్వేగాల్ని లేకుండా ఒక మహర్షిలాగా, ఒక యోగిలాగా ఆయన జీవించినటువంటి జీవితాన్ని అందరూ ఆదర్శంగా తీసుకొని, ముఖ్యంగా ఈ ధ్యాన ప్రపంచానికి, ముఖ్యంగా కడప ఆ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి ఆయన చేసినటువంటి సేవని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలని వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. నేను కొంచెం లేట్ అయింది, మీరేమనుకోవద్దండి. అంటే నేను ఆల్రెడీ తిరుమలకు పోయి వచ్చాను. తిరుమలకు పోయి వచ్చి ఇంకా పూ-, స్నానం చేసి పూజ చే-, పూజ చేసుకొని నా మనసు ఒప్పల ఒక పక్క పూజలో కూర్చున్నా కానీ ఎటువంటి పరిస్థితులు లాగుతుంది ఇక్కడికి రావాలా రావాలా రావాలని. ఆ అదేవిధంగా ఎటువంటి ఖచ్చితంగా రావాలని దృఢ సంకల్పంతోనే ఆయన గురించి రెండు మాటలు మాట్లాడాలి, మాట్లాడకపోతే ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ దాదాపు ఆయన గురించి చెప్పాల్సిన అవకా-, చెప్పాల్సినటువంటి సమయం మళ్ళీ రాదన్న ఉద్దేశంతోనే తప్పనిసరి పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది. కొంచెం లేట్ అయిన దానికి మిమ్మల్ని అందరినీ నేను క్షమాపణ అడుగుతున్నాను. Thank you, thank you very much.
జరగడం అనేది అది ఓబయ్య గారి విషయంలో జరిగింది. ఎవరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
పెట్టి ఉన్నారు, మేము నమ్మలేదు. అప్పుడు మన జంగమయ్య గారికి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేస్తున్నారు, వీళ్ళిద్దరు వెళ్ళారంటే అక్కడికి ఏంటి విషయం అని అడిగితే వాస్తవమే సార్ అని చెప్పారు. అంతవరకు డెసిషన్ తీసుకోలేకపోయినాం ఏదైనా చెప్పాలి అంటే. అటువంటి యోగీశ్వరుడు మనకు రాదు. వాళ్ళ సోల్ ఎక్కడికి వెళ్ళింది అంటే పత్రి గారి దగ్గరికి వెళ్ళింది. అక్కడి నుంచి ఆ కార్యక్రమాలు మనం ఇక్కడ చేస్తున్నట్టు వాళ్ళు వీక్షిస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి ఆయన లేని లోటును మన సమైక్యంగా భర్తీ చేయాలి మనం మన కార్యక్రమాలన్నీ కూడా. ఇంకా మాట్లాడాల్సిన వక్తలు ఉన్నారు, మీరందరూ కూడా మాట్లాడాలి వారితో మీ సాంగత్యం ఎలా ఉండిందని చెప్పేసి. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి సొసైటీ మెంబర్స్ అందరికీ.
విశేషమైన కృషి చేసినటువంటి ఓబయ్య గారు ఆయన నిత్యము ఇక్కడే మన పిరమిడ్లో నవ్వుతూ క్లాసులు తీసుకుంటూనే ఉంటారు. ఆయనకి టైం టేబుల్ కూడా మనం వేస్తాము. ఓబయ్య సార్ ఆయన ఉన్నారు, ఒక రోజు వేసి ఆ రోజు ఓబయ్య సార్ క్లాస్ ఉంటుంది, గట్టిగా క్లాస్ కొడదాం, ఓబయ్య సార్ క్లాస్ ఉంటుంది టైం టేబుల్. నాకైతే మైండ్ అది ఫిక్స్ అయిపోయింది, ఓబయ్య సార్ టైం టేబుల్లో ఉంటారు. ఆ రోజు పత్రి సార్ వీడియో చూస్తూ హ్యాపీగా అందరము, అంటే ఓబయ్య సార్ మనతోనే ఎప్పటికీ ఉంటారు, ఉంటారు, ఉంటారు. ఆయన చేసిన సేవలు లెక్క కట్టలేము, అనంతమైనవి, మరచిపోలేము కూడా. అర్థమైందా? హ్యాపీగా మనందరం కూడా ఆయనతో కలిసే ఉంటాము. మరి రెడ్డి సార్ గారు తమ సందేశాన్ని.
దేవుళ్ళందరికీ నమస్మానులు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఆత్మాభిమాన అభిమానులందరికీ కూడా నమస్కరిస్తూ మన గురువు గారికి పాదాభివందనాలు చేస్తూ, పిలవగానే సాయిబాబా గుడి స్వామి కూడా వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము ఆయనకు వందనాలు తెలుపుతున్నా. తర్వాత ఓబయ్య సార్ను మరవలేము, ఆయన మరణం లేదు. కారణం ఏమిటంటే నిజంగా నేను ఎప్పుడు అనుకుంటే నా ముందు ఆయన కనపడతాడు, నాతో ఉన్నటువంటి సాహచర్యం అటువంటిది. అంటే ఇక్కడ అందరితో ఎప్పుడు చిరునవ్వుతో ఎప్పుడు చిరునవ్వుతో.
మీ సతీష్ సార్ ఉండి రాయచోటి నుంచి ఓబయ్య గారు వస్తున్నారు, మీరు మీ ఫ్యామిలీ అందరూ రావాలి మురళి అంటే, సార్ ఈరోజు నాకు కాలేజ్ ఉంది, నైట్ రాలేను సార్, నైట్ తొమ్మిది గంటలకు అయిపోతుంది, తొమ్మిది గంటల నైట్ అవుతుంది సార్, నేను రాలేను సార్. లేదు లేదు ఖచ్చితంగా రావాలి ఓబయ్య గ్రేట్ మాస్టర్ వస్తున్నాడు రావాలంటే మా అమ్మకి చెప్పాను. మా అమ్మ మా తమ్ముడు ముగ్గురం వెళ్ళాం. మేము అడుగు పెడతానే ఒక పద్యం చెప్తున్నాడు ఆయన, జీవిని చంపి జీవికి వేసిన చెప్పినా మోక్షము కాళికమ్మ అంశకాళికమ్మ అని గట్టిగా అరుస్తున్నాడు. ఎవర్రా బాబీనా వచ్చి రాకునికి జీవిని చంపద్దంటాడు, మేము తినేది అదే, వద్దమ్మా ఈ క్లాస్ పోదాం అంటే, లేదురా వచ్చినా కొంచెం పైన పోదాం, ఎంత పెట్టి తింటాం మనం కొద్దిగా తినేసి పోదాం లేదని అనుకుంటారంటే, ఓకే నాయన కొంచెం తిన్నా. ఏం చదువుతున్నావు బాబు అన్నాడు. సార్ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నా సార్ అని. ఓ వెరీ గుడ్, నువ్వు నాన్ వెజ్ తింటావా అన్నాడు. ఎందుకు తిన్నాను సార్, అది ఉండేది మన కోసమే కదా అన్నాడు. నేను ఓపెన్గా మాట్లాడేవాడిని. ఆవిడండి లేదు లేదు తిని తిను ఏం కాదు కానీ నువ్వు ధ్యానం చేయన్నాడు. ఏదో చెప్పినాడు అని చెప్పి ఆ రోజు నుంచి ధ్యానం మొదలుపెట్టాం. ఆ ధ్యానం చేయంగా సాయిబాబా గుడికి వారానికి ఒకసారి, నెలకు ఒకసారి, రెండు సార్లు పౌర్ణానికి వచ్చిపోయేవాడు. బాగా పరిచయం అయింది మాకు, ఆయనకి మాకు మంచి రిలేషన్ ఏర్పడింది. ఓకే సార్, అప్పటి నుంచి ఆటోమేటిక్ నాకు మాంసం తినకూడదు అనుకున్నాను సార్, అర్ధ కేజీ తింటాను, కాలు కేజీకి వచ్చాను సార్ అన్నాడు. లేదు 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 నువ్వు ధ్యానం చేయి ధ్యానం చేయి అన్నాడు. మళ్ళా కాలు కేజీ నుంచి పూర్తిగా నాన్ వెజ్ మానేశాను. గుడ్డు కూడా తినబుద్ధి కదా సార్ నాకు. ఇంట్లో అన్న పాప మా అమ్మకు కూడా చెప్పాను, మా అమ్మ కూడా వండద్దని చెప్పాను. అంటే లేదు లేదు నువ్వు ధ్యానం చేయన్నాడు. అట్లా మా కుటుంబాన్ని మొత్తం ఈ కడపలో ఈ డిస్టిక్లో గొప్ప ధ్యాన కుటుంబాలు ఉన్నాయంటే అందులో మా కుటుంబాలు ఒకటి. మా పిల్లల కాడ నుంచి మా కాడ నుంచి సన్ ఎప్పుడైనా సరే మా ఇంటికి వచ్చి ధ్యానం ఇచ్చి ధ్యానం ధ్యానాలు ఇచ్చి మురళి ధ్యానం వచ్చింది ఎక్కడున్నావు, బంగ్లాలో ఉన్నావు, ఎక్కడున్నావా అని చెప్పి పిరమిడ్లో పెట్టేసిపోయినా అని చెప్పి ధ్యాన మ్యాగజైన్స్ అన్ని ఇస్తూ మాతో పాటు మా ఇంటికి వస్తూ మా అమ్మ మా వైఫ్ చేసిన కాఫీ కానీ టీ కానీ అబ్బా సూపర్ అమ్మా ఏం వేసినమ్మా దీంట్లో అంటే ఏమే సార్ సార్ చక్కెర కొంచెం ఉంటే దాంట్లో ఏముండదు కదా. నిజంగా సార్తో అనుబంధం చాలా గొప్పది నాకు. నిజంగా ఎంత అరుచుకున్నా కూడా ఏం అరిచినా కూడా ఏ మురళి ఎక్కడున్నావు అని నాతో చాలా ఆప్యాయంగా ఉండేవాడు. మా అమ్మతో కావచ్చు, మా ఫ్యామిలీతో, మా పిరమిడ్ చాలా బాగా పెట్టావమ్మా, చాలా బాగుందమ్మా అని మా అమ్మని పొగుడుతున్నాడు. మా అమ్మకు కూడా మెసేజ్ వచ్చింది సార్తో, thank you sir. Sir గురించి చెప్పుకుంటా పోతా అంటే నిజంగా ఎంత ఎంతో ఉంది. Thank you masters. ఈరోజు మా కుటుంబం ఉంది అంటే ఓబయ్య సార్ వల్లనే. Thank you.
కానీ ఆ క్షణం వరకు ఉంటుంది, కానీ బయటికి వెళ్ళిపోతే చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు, ఏది పట్టించుకునే వాళ్ళు కాదు. ఎంతో జ మెయిన్ ఇంకొకటి ఏంటంటే ధ్యాన జగత్ బుక్స్ అయితే ఎవరికైనా ఎవరికైనా రాకపోయినా చేసిన ఇంటింటికి వెళ్ళి ఇచ్చేవాళ్ళు.
ధ్యానలహరి బుక్స్ మ్యాగజైన్స్ కానీ, ధ్యాన జగత్ బుక్స్ కానీ, ఎవరు ఈ మాస్టర్స్కి మా షాప్ దగ్గర కూడా తీసుకొచ్చేవాళ్ళు. మా ఇది నాగేంద్ర సార్ వస్తారు, ఇది వీళ్ళు పలానా వాళ్ళు వస్తారు, పలానా వాళ్ళు వస్తారు. మా దగ్గర కూడా తీసుకొచ్చేవాళ్ళు. మీకు రెగ్యులర్గా వస్తుందా లేదా మా బుక్ అడిగేవాళ్ళు. ఏమన్నా బుక్స్ అంటే గిన, సార్ ఏమన్నా బుక్స్ ఇట్లా ఉన్నాయంటే గిన, పలానా చోట ఉన్నాయి, నీకు ఏమన్నా కావాలంటే చెప్పమని నేను తెప్పిస్తాననేవాళ్ళు. ప్రతి ఒక్కటి ఇలా ప్రతి ఒక్కరికి ఆ షేరింగ్ అయితే ఉంది. ఆ, ఈ సొసైటీలో ఎక్కడికి పోయినా మేము ఇట్లా అంటే గిన, ఆ ఓబయ్య సార్ తెలుసు కదా మీకు, ఎవరైనా ఏ ప్లేస్లో అడిగినా కూడా నాకు అన్ని చోట్ల క్లాసెస్ వెళ్ళినప్పుడంతా చెప్పేవాళ్ళు. ఎప్పుడన్నా వెళ్తా ఎంత ఉండేవాళ్ళంటే ఒక తండ్రిలాగా. ఆ రోజు వెళ్ళేటప్పుడు కూడా నేను నేను వదిలిపెడతానులేమ్మా నీ ఇంటి దగ్గర అని నన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టారు. అది last and first, last and ఎప్పుడు తీసుకెళ్ళినా కూడా మా పాప కూడా అనేది, ఎలా ఉందమ్మా ఎప్పుడు అడిగేవాడు. ఇలా జరుగుతుంది సార్ అంటే చాలా హ్యాపీ అమ్మా, చాలా చక్కగా ఉంటుంది ధ్యాన కుటుంబం, ఇలాగే ఉండాలి అన్ని చోట్ల చెప్పేవాళ్ళు. మమ్మల్ని పరిచయం కూడా అలాగే చేసేవాళ్ళు. ఫ్యామిలీ మొత్తం ధ్యాన కుటుంబం చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటారమ్మా వీళ్ళు, మీరు ఎలా ధ్యానం చేసి వాళ్ళు హ్యాపీ, మీరు ఎలాగున్నారు వాళ్ళు అలాగున్నారో మీరు కూడా అలాగే ఉండాలని అలాగే చెప్పేవాళ్ళు అందరికి. నిజంగా చెప్పాలంటే ఆయనకు చాలా అద్భుతం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.